మన మాజీ ప్రధాని, తొలి ప్రధాని నెహ్రూకు సంబంధించినటువంటి ఒక 50 లేఖలు కాంగ్రెస్ ప్రభుత్వం దాచిపెట్టేసింది. అవి మ్యూజియంలో లేవు. దానికి సంబంధించి 2008లో ఈ యొక్క లేఖలు మాయమయ్యాయి. అంటే అప్పటికి కాంగ్రెస్ అధికారంలో ఉంది. 2014లో బీజేపీ వచ్చిన తర్వాత సాంస్కృతిక శాఖ నుంచి చాలాసార్లు ఆ లేఖలు ఇవ్వాలి, వాటిని మీరిస్తే వాటిని మళ్ళీ మేము నెహ్రూ మ్యూజియంలో పెడతామని కాంగ్రెస్ని ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, లేదా ఎన్నిసార్లు అడిగినా, ఎన్నిసార్లు లేఖలు రాసినా కూడా వాళ్ళు స్పందించలేదు. చివరికి ఆ లేఖల గురించి పార్లమెంట్లో కూడా చర్చలు జరిగాయి. ఇప్పుడు దానికి సంబంధించి కాంగ్రెస్ నేతలు అంటున్నారు, నెహ్రూ లేఖల విషయంలో మీరందరూ కూడా క్షమాపణలు చెప్పాలి, ఎందుకంటే ఆ లేఖలు మీరు మాయం చేశారని అంటే, దానికి సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అయితే ఆ లేఖలు ఎవడు దాయలేదు, ఆ లేఖలు ఎవరు దాశారో నాకు తెలుసు, మీ అధినేత సోనియా గాంధీ దగ్గర ఉన్నాయి ఆ లేఖలన్నీ. 2008 సెప్టెంబర్లో ఆ లేఖలన్నీ కూడా మాయమైపోయాయి. ఆ లేఖలకు సంబంధించి ప్రతి విషయం కూడా ఆవిడ దగ్గరికే ఉంది. అందులో ఏం రహస్యాలు ఉన్నాయి కానీ అవి మ్యూజియంలో లేవు. కాబట్టి మేము ఎన్నోసార్లు ఆ లేఖలు తిరిగి ఇవ్వాలని చాలాసార్లు మేము లేఖలు కూడా రాశాము, ఆవిడకి రిక్వెస్ట్ చేశాము, అయినా సరే దాని గురించి స్పందించలేదు. కాబట్టి ఆ లేఖలో ఏదో రహస్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇవ్వడం లేదు. ఆ లేఖల ఆధారంగానే నెహ్రూకు సంబంధించి కార్టూన్లు విడుదలయ్యాయని కూడా కాంగ్రెస్ చెప్పింది చాలాసార్లు. కానీ ఇప్పుడు ఆ లేఖలు మాత్రం ఇవ్వడం లేదు. అంటే ఈ లేఖలు దాయడంలో ఖచ్చితంగా ఏదో ఒక రహస్యం అయితే ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ 2004లో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత 2008లో ఈ లేఖలు మాయమయ్యాయి. అప్పటి వరకు ఉన్నటువంటి మ్యూజియంలో ఉన్నటువంటి ఈ లేఖలు ఎందుకు మాయమయ్యాయి? మాయమవడం అంటే సోనియా గాంధీ మా యొక్క కుటుంబ నేత రాశాడు, ఇవి గాంధీల కుటుంబానికి సంబంధించినటువంటివి అనుకుని తీసుకుని వెళ్ళిపోయారు. ఆవిడ అధికారంలో ఉంటే తీసుకుని వెళ్ళిపోతే అడిగే హక్కు కానీ అడిగే ధైర్యం కానీ ఎవరికి ఉంటుంది? హక్కు ఉన్నా సరే ధైర్యం ఉండదు. దీన్ని ఇప్పుడు అడుగుతున్నారు, ఇవేం మీ కుటుంబ ఆస్తులు కాదు, ఆ లేఖలు వెంటనే ఇవ్వండి అని బీజేపీ వచ్చినప్పటి నుంచి అడిగినా కూడా ఇప్పుడు ఆ లేఖలు ఇవ్వడం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీలు స్పందిస్తున్నారు కానీ ఒక్కసారి కూడా సోనియా గాంధీ ఈ విషయంలో స్పందించలేదు.